అంటే మీ ఇంటి పైన మీరు ఏం చేయాలి? సోలార్ ప్యానల్ పెట్టుకుంటే దేని దేనికి ఉపయోగించుకోవచ్చు? ఇంటికి వాడుకోవచ్చు. నువ్వు సైకిల్ కానీ ఈవీ సైకిల్ తీసుకుంటే ఏ మాత్రం తొక్కే పని లేకుండా ఇంట్లో నుంచి నేరుగా స్కూల్కి రావచ్చు, స్కూటర్ మాదిరిగా. అవునా కాదా? అది పునరుత్పాదక వనరులు. పునరుత్పాదకం కాని వనరులు అంటే ఏమున్నాయి? మీకు ఒక ఐడియా ఉందా?
ఇవన్నీ నేను.
అంటే ఒకసారి ఈరోజు కొన్ని వేల సంవత్సరాల నుంచి భూమిలో బొగ్గు వస్తుంది, అవునా కాదా?
ఐదుగురున్నాం, మీరేం చేస్తున్నారు? బకెట్ సీట్.
సహజ వనరులు వాయువు వస్తుంది, పెట్రోల్ వస్తుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? భూమిలో నుంచి వస్తాయి. అవి ఎన్ని సంవత్సరాలు, కొన్ని యుగాలుగా తరాలుగా ఉండి అక్కడి నుంచి అభివృద్ధి అవుతాయి, అవునా కాదా? అది దీన్ని ఈ రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇలాంటివన్నీ కూడా మీకు ఒక ఐడియా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క మానవ నిర్మిత వనరులు అంటే మీరు గుర్తుపెట్టు, మనం ఏం చేయగలుగుతామని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ఇనుము ఉంది. ఇనుముకు కావాల్సిన రా మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఐరన్ ఓర్ కావాలా. ఎక్కడి నుంచి వస్తుంది? భూమి నుంచి వస్తుంది. అక్కడి నుంచి ఇనుము తయారు చేస్తారు, దాంతో వస్తువులు తయారు చేస్తారు. ఏమేం తయారు చేస్తారు? ఇప్పుడు మీ ఊర్లో ఇక్కడ ఉంది, ఆడుంది, అదేంటది? విండో పైన స్టీల్ ఉంది, పైన వేశారు కదా, కనపడే కదా, మీ ఇల్లు కట్టారు కదా, రోడ్లు వేస్తారు కదా, అదే మరి మీ బస్సులు ఉన్నాయి కదా, ఇవన్నిటికీ ఇనుము వాడుతున్నావా లేదా? దాన్ని ఎవరు తయారు చేశారు? మానవుడు తయారు చేశాడు విజ్ఞానంతో, అవునా కాదా? ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఎప్పటికప్పుడు మనం గుర్తుపెట్టుకుని మానవ నిర్మిత వనరులు ఏమున్నాయి, సహజ వనరులు ఏమున్నాయి, పునరుత్పాదక వనరులు ఏమున్నాయి, పునరుత్పాదకం కాని వనరులు ఏమున్నాయో మనందరికీ ఒక ఐడియా రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మానవ వనరులు అనగానే జ్ఞానం, నైపుణ్యం, సాంకేతిక కలిగి మనం కొత్త విషయాలకు ఆవిష్కరణ కానీ మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఇవన్నీ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మానవ వనరులు అనగానే విద్య, ఆరోగ్యం, ఇవన్నీ విజ్ఞానాన్ని చదువు ద్వారా రోజు రోజుకు పెంచుకుని మీరు సహజ వనరుల్ని మానవ